బ్రేకింగ్ న్యూస్, అవ్వాతాతలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. అలాగే మహిళలకు కూడా తీపి కబురు అందించింది. మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు వేగవంతం చేసింది. 18 ఏళ్లు నిండిన మహిళలకు నెలకు 2500 ఎన్నికల హామీని అమలు చేయాలని రేవంత్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ నిర్ణయంతో మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందే యోచనపై ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉన్నది. పెన్షన్ పెంపు పైన కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు కూడా అర్థమవుతా ఉన్నది. మొత్తానికి పింఛన్ ఎన్నికల హామీల్లో భాగంగా 4000కు పెంచుతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. పింఛన్ పెంపు హామీ అమలు చేయాలంటూ విపక్షాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మొదటి విడతలో 3000కు పెంచే ఆలోచనలో రేవంత్ రెడ్డి సర్కార్ ఉన్నట్లు ఇప్పుడు తెలుస్తా ఉన్నది. దీనిపైన రేవంత్ రెడ్డి క్యాబినెట్ లో కూడా సమీక్షించే అవకాశం కూడా కనిపిస్తా ఉన్నది. ఎన్నికలకు ఏడాది ముందు మరో 1000 పెంచే ప్లాన్ కూడా ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. ఇక దీనిపైన విస్తృత స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకొని ముందస్తుగా 3000 పెంచి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా 4000 చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. సంక్షేమ పథకాలు అమలు ద్వారా ప్రభుత్వంపై వ్యతిరేకత పోగొట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారు బలంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. మొత్తానికి 6 గ్యారంటీలు ఇచ్చిన అమలు, 6 గ్యారంటీల అమలు, అలాగే ఇతర హామీలపైన కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా మంచి విజయాలు సాధించే అవకాశం ఉంటుందని రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇక అన్ని హామీలు నెరవేర్చుకుంటూ పోతే ఖచ్చితంగా విపక్షాలకు, అటు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి కూడా ఎలాంటి బలము ఉండదనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. చూడాలి మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన హామీల పైన దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. ఒక్కొక్క హామీలను నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నారు. అలాగే మహిళలకు 2500 కనుక ఖచ్చితంగా అమలు చేస్తే మరి ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒక రకమైన అభిప్రాయం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది ప్రజల్లో. ఇప్పటికే ప్రభుత్వం చేస్తున్న కొన్ని మంచి పనుల వలన ప్రభుత్వం పైన పాజిటివిటీ పెరుగుతా ఉన్నది. ఇక ఇలాంటి హామీలను కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ఇక పూర్తిగా హామీలను నెరవేరిస్తే కనుక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్కు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఈ మున్సిపల్ ఎన్నికల్లో అని విశ్లేషకులు భావిస్తా ఉన్నారు. చూడాలి మరి రేవంత్ రెడ్డి గారి ప్లాన్ ఎలా ఉందో, ఆ ప్రణాళిక ఎలా ఉందో, అలాగే దీన్ని నెరవేర్చే దిశగా వారు ముందుకు ఎలా కొనసాగుతారో అనేది అతి కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.